మనం వచ్చేసి టైలరింగ్ చేసేటప్పుడు లాంగ్ ఫ్రాక్స్, అంబ్రెల్లా ఫ్రాక్స్ కుట్టాలనుకున్నప్పుడు ఇలా బార్డర్ ఉండొద్దండి. బార్డర్ ఉంటే ఏమవుతుందంటే మనము క్రాస్గా వేసుకుంటాం కదా ట్రయాంగిల్ షేప్లో సమోసా లాగా ఇట్లా వేసుకున్నప్పుడు ఈ బార్డర్ వచ్చేసి బట్ట మొత్తం మనకు వేస్ట్ అవుతుంది, లేదంటే ఇది మధ్యలో వచ్చేస్తుంది, చాలా నీట్గా అస్సలు ఉండదు. కాబట్టి మనము కుచ్చుల ఫ్రాక్ కుట్టాలనుకున్నప్పుడు ఇట్లా బార్డర్ ఉన్న చీరలు ఎవరైనా తెస్తారనుకోండి కస్టమర్స్, అప్పుడు ఇది తెచ్చి వాళ్ళు తెలియక మనకు అంబ్రెల్లా కుట్టండి అంటారు. లేదు ఇది బాగుండదు ఇట్లా అని చెప్పి ఇట్లా నడుము దగ్గర కుచ్చులు వస్తాయి కదండి, కుచ్చుల ఫ్రాక్ చూపించాలి మనం. అంటే వాళ్ళకి ఐడియా రావడానికి ఇట్లా చూపించాలన్నమాట. కుచ్చుల ఫ్రాక్ అయితే ఇట్లా బాగుంటుందండి. కనిపిస్తుందా మీకు ఎవరికైనా? చూడండి. మీ దగ్గర పిల్లలకి ఫ్రాక్స్ కుట్టియాలని శారీస్ తీసుకున్నప్పుడు బార్డర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కుచ్చుల ఫ్రాకే కుట్టియండి ఇట్లా. ఎందుకంటే అంబ్రెల్లాకు ఈ బార్డర్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఇది క్యాన్సిల్ చేసేసుకొని ఇట్లా కుచ్చుల ఫ్రాక్ కుట్టించుకోండి. అంబ్రెల్లా కుట్టించుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లా ప్లేన్ ఉండాలండి. ప్లేన్ అంటే చీట్ ఏదైనా ఉండొచ్చు, బార్డర్ ఉండొద్దు. ఇట్లా దీనికి ఉన్నట్టుగా బార్డర్ ఉండొద్దు అనమాట ఇట్లా. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఇట్లా ప్లేన్ ఉన్న వాటిని ఎంచుకోండి మీరు ఇట్లా కుట్టించుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా. దీన్ని వచ్చేసి సమోసాలాగా వేసుకోవాలి, తెలుసు కదండి. నిన్న కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాము, దాంట్లో కరెక్ట్ మీకు కనిపించనట్టు అర్థం కానట్టు అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి చేస్తున్నాము. ఇది వచ్చేసి ముందు ఇట్లా నాలుగు మూలలు వేసుకోవాలండి. నాలుగు మూలల బట్ట తీసుకొని ఇట్లా మళ్ళీ మధ్యలోకి మడిసి సమోసాలాగా చేసుకోవాలి మనం. సమోసాలాగా చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలండి, ఎందుకంటే జారకుండా ఉంటుంది కొంచెము, అందుకనేసి లైనింగ్, ఇది లైనింగ్ తీసుకొని ఇది దీనిపైన పెట్టేసుకోవాలి. లైనింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ షేప్లో కట్ చేసుకోవాలి. కింద పీకో చేస్తాం కాబట్టి రింగ్ రింగ్ మంచిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. లేవల్ తీసుకోవాలి. ఇది మొత్తం లేవల్ వచ్చిందా లేదా ఎలా చూసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీడియో మధ్యలో స్కిప్ చేయకండి, మీరు డైరెక్ట్ చూస్తే మొత్తం అర్థమవుతుంది, మధ్యలో తీసేస్తే మీకేం అర్థం కాదు, సగం సగం అర్థమవుతుంది. ఇట్లా ఉన్నప్పుడు మనం నడుము మెజర్మెంట్ తీసుకుంటాం కదండి కస్టమర్కి. ఇట్లా తీసుకున్నప్పుడు 4 మడతలు ఉంటుంది బట్ట కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ 30 వచ్చింది అనుకుందాం మనం. 30 వచ్చినప్పుడు దాన్ని 4 మడతలు వేసుకోవాలండి. టేప్ 4 మడతలు వేసుకొని ఇలా చూసుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది. ఇట్లా చూసుకొని లెంత్ వచ్చేసి ఇది కూడా ఒక 30 వచ్చింది అనుకుందాం. ఇట్లా చూసుకోవాలండి మామూలుగా. ఇటు నుంచి ఇలా 30 ఉంది కదా, కనిపిస్తుంది కదండి. ఇట్లా తీసుకోవాలన్నమాట టేప్ మనం. ఇట్లా జరుపుతూ తీసుకుంటే కరెక్ట్గా ఇక్కడ వచ్చే వరకు మళ్ళీ 30 ఉంది. ఇట్లా తీసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, thank you.